హాయ్ ఫ్రెండ్స్ చూడండి, ఇవైతే ఏమనుకుంటున్నారండి మీరు? మేమైతే ఇవి చెప్తున్నా ఫ్రెండ్స్ మీకు కందిబ్యాలండి. ఇవి కందిబ్యాలు అయితే ఉడకబెట్టాను కుక్కర్లో ఒక విజిల్ వచ్చేదాకా ఉడకబెట్టాను. ఉడకబెట్టి ఈ విధంగా ఆరబెట్టుకున్నాను. ఆరబెట్టేసి బెల్లం అండి ఇది. ఎందుకంటే ఇవి దేనికోసం అంటే భక్ష్యాలు చేద్దామనేసి, కందిబేల భక్ష్యాలు చేద్దామనేసి ఈ విధంగా అయితే రెడీ చేసుకున్నానండి. ఇవైతే మొత్తం బెల్లం కేజీ బెల్లం తీసుకున్నా, కేజీ కందిబేల తీసుకున్నా. ఇది మొత్తం దంచి ఇట్లా పాలు కొట్టేసి మన చపాతీ కర్ర ఉంటుంది కదా, ఆ విధంగా చపాతీ కర్రతో ఇదంతా మొత్తం పాలు కొట్టేసి పక్కన పెట్టుకున్నా. మళ్ళీ వెండి కొబ్బరి, యాలక్కాయల పొడి రెండు వేసి మిక్సీ అయితే పట్టుకున్నా. మైదా పిండి అయితే మెత్తగా ఇట్లా సాఫ్ట్గా వచ్చేటట్టు కొంచెం నూనె, కొంచెం సాల్ట్ వేసి మొత్తం ఇట్లా పట్టేసుకున్నానండి. సారీ, ఇట్లా మొత్తం కలిపి పెట్టి పక్కన పెట్టేసుకుని ఇది బాగా నానిన తర్వాత కొంచెం 10 నిమిషాలు పక్కన పెట్టేసుకుని ఈ రెండు వచ్చేసి మిక్సీ పట్టేసుకుందాము. మీకు రోలు ఉంటే రోట్లో అయినా దంచుకోండి, ఏం కాదు. రోట్లో అయితే ఇంకా బాగా వస్తుంది. మనం నచ్చినట్టు మనం దంచుకోవచ్చు, ఒక పలుకు లెక్క దంచుకోవచ్చు, ఎక్కువ కాకుండా. చాలా రోట్లో అయితే ఇంకా టేస్ట్ ఉంటుంది, బాగుంటుందండి. మా ఇంట్లో అయితే ప్రస్తుతానికి రోలు అయితే లేదు, చిన్న రోలు ఉన్నా అది మొత్తం అంతా కింద పడిపోద్ది కాబట్టి అందుకని రోట్లో అయితే దంచడం లేదు. మామూలుగా నేను మిక్సీలో వేసి దంచుతాను. మిక్సీ వేసి పట్టి చేస్తే ఏ విధంగా వస్తుందో చూద్దాం. కానీ కందిబేల భక్షాలు అయితే మనకు హెల్త్కి కూడా మంచిదండి. శనగబేల కన్నా కందిబేల భక్షాలు చాలా హెల్త్కి కూడా మంచిది, బాగానే ఉంటుంది. ఎందుకంటే కందిబేల అంటే శనగబేల అంటే ఉబ్బరం పట్ట అట్లా అన్నీ ఉంటుంది కదా, అట్లా లేకుండా కందిబేల అయితే కొంచెం బలం కూడా అండి. కందిబేలు తిన్న భక్షాలు తిన్నా కూడా కందిబేలతో చేస్తున్నాం కాబట్టి చాలా బలం ఉంటుంది, హెల్త్కి కూడా బలం ఉంటుంది. అందుకని కందిబేల భక్షాలు అయితే చేద్దామనేసి అనుకొని ఈరోజు మా అమ్మ తినకూడదు అనేసి శనగబేలది ఈరోజు కందిబేల భక్షాలు అయితే చేద్దామనేసి చేస్తున్నా. థైరాయిడ్ ఉన్న వాళ్ళు శనగబేల కూడా తినకూడదు అనేసి అని డాక్టర్ చెప్పింది అనేసి అందుకని నేను చేయలేదు. మామూలుగా ఇవైతే కందిబేల అయితే బాగుంటుందని చేద్దామనేసి మా అమ్మ కోసం అయితే ఈరోజు అయితే చేస్తున్నాను. ఇదిగోండి బెల్లం, ఇది కొబ్బరి పొడి కూడా దీంట్లోనే వేసేసినాము. ఇట్లా శరవలోనే దంచుకుంటే చాలా ఈజీ అండి. మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. శరవలోనే దంచుకునేది చాలా ఈజీ, తొందరగా కూడా అయిపోద్ది. బెల్లం కూడా ఎక్కువ ఇది కాకుండా జోరు కాకుండా, మిక్సీలో అయితే జోరు అయిపోయిందండి. అందుకని మేమైతే ఇట్లా చేసుకున్నాం. బ్లేడ్ <coughs> మిక్సీ అయితే చెడిపోయింది కాబట్టి ఒకవేళ మిక్సీ చెడిపోయినప్పుడు మనము పూర్ణం చేసుకోవడానికి ఎట్లా అబ్బా అనే ఐడియా ఉన్నప్పుడు ఈ విధంగా సెరవలు వేసి ఇట్లయితే దంచుకుంటే చాలా ఈజీగా అయిపోద్ది. మీరు కూడా ఒకసారి ఇట్లా చూడండి ఒకసారి ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా అయితే దంచుకుంటున్నాము. రోట్లో మిక్సీలో పట్టుకుందాం అనుకున్నాం కానీ కుదరలే, మిక్సీ ఇరిగిపోయింది, జారీలో బ్లేడ్ పోయిందండి. అందుకనేసి ఈ విధంగా రోట్లో అయితే రోల్ అయితే కాదు ఇది, సెరవలోనే ఈ విధంగా రోకలతో దంచుతున్నాము.
ఫ్రెండ్స్ చూడండి, నెయ్యి అయితే వేడి పెట్టాము కాల్చుకోవడానికి, భక్షాలు కాల్చుకోవడానికి అయితే నెయ్యి అయితే దీంట్లో అయితే కొంచెం నెయ్యి అయితే వేసానండి. మొత్తం దీంట్లో నెయ్యి వేసినాం. తర్వాత మళ్ళీ మనం చేసేటప్పుడు కూడా వేస్తాను. ఫ్రెండ్స్ చూడండి, బచ్చలు అయితే రెడీ అయిపోయినాయి. ఇదే విధంగా అండి చేసుకునేది. మీకు మా వీడియో నచ్చినైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్ అండి.